అందరికీ నమస్కారం అండి. మరొకసారి మీ ముందుకు వచ్చాను. బాగున్నారా? మన ఆరోగ్యం మన చేతిలో ఉందండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఈరోజు గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం. గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల శరీరము రిలాక్స్ అవుతుందండి, శక్తి పొందుకుంటుందండి. గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల శరీరంలోకి అది ఎప్పుడైతే వెళ్తుందో అది రక్తంలో కలిసిన వెంటనే రక్తంలో ఉండే మలినాలన్నీ బయటకు పోయి కండరాలన్నీ ఫ్రీ అయ్యి డిటాక్సిఫై అవుతాయండి. గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల శరీర బరువు తగ్గుతారండి, జీర్ణక్రియ చక్కగా పనిచేస్తుందండి. గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల మలబద్ధకం పోతుందండి, ఫ్రీగా మోషన్ అవుతుందండి. ఉదయం లేవగానే బ్రష్ చేసిన వెంటనే రెండు గ్లాసుల గోరువెచ్చని నీరు త్రాగినట్లయితే శరీరంలోని పొట్టలో నుండి మలినాలన్నీ క్లీన్ అయిపోతాయండి. మనిషి రోజుకి 12 గ్లాసుల నీరు తాగాలండి. గంటకు ఒక గ్లాసు లేదా కాలాన్ని బట్టి వేసవికాలం అయితే ఎక్కువ తాగొచ్చు, చలికాలం అయితే తక్కువ తాగొచ్చు. గోరువెచ్చని నీరు కానీ ప్రతి గంటకు ఒకసారి ఉదయం లేవగానే 2 గ్లాసులు తాగినట్లయితే, తర్వాత గంటకు ఒక గ్లాసు తాగినట్లయితే 2 గ్లాసులు తాగినా ఏమీ అవదు. గోరువెచ్చని నీరు తాగినట్లయితే త్రూట్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుందండి. త్రూట్లో నొప్పి, గురగుర, దగ్గు, ఇన్ఫెక్షన్ ఉండేవన్నీ కూడా గోరువెచ్చని నీటితో రిలీఫ్ వస్తాయండి. మనకి రిలీఫ్ వచ్చి చక్కగా ఉంటుందండి. గోరువెచ్చని నీళ్ళు తాగడం వల్ల టాన్సిల్స్ నొప్పి తగ్గుతాయండి. గోరువెచ్చని నీరు తాగడం వల్ల మనకి సైనస్లు ఉండే కఫము ముద్ర రూపంలో ఉండేది పలచబడి బయటికి కారి రిలీఫ్ వస్తుందండి, ఫ్రీగా గాలి ఆడుతుందండి. గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల మన శరీర ఆరోగ్య శక్తి పెరుగుతుందండి, బరువు తగ్గుతామండి. బరువు ఎక్కువ ఉండే వాళ్ళు గోరువెచ్చని నీరు తాగినట్లయితే బరువు తగ్గుతారండి. గోరువెచ్చని నీరు కానీ ప్రతిరోజు తాగినట్లయితే యూరినల్ ట్రాక్ ఇన్ఫెక్షన్ తగ్గుతుందండి. ఎందుకంటే ఆ నీరు పొట్టలోకి వెళ్ళగానే రక్తంలో కలిసి కిడ్నీలకు వెళ్ళి కిడ్నీలు చక్కగా ఫిల్టర్ చేసుకోవడానికి ఫ్రీ అవుతుందండి. చిక్కగా ఉన్న రక్తాన్ని పలచగా ఎప్పుడవుతుందో రక్తంలో ఉండే మలినాలన్నీ తీసివేసి ఆ కిడ్నీలన్నీ యూరిన్ బ్యాగ్లోకి పంపించి యూరిన్ బ్యాగ్లో నుండి ఇన్ఫెక్షన్లన్నీ కూడా బయటకు పోయి ఆ యూటీఎస్ సెక్షన్ అంతా చక్కగా పనిచేస్తుందండి. ఈ చలికాలంలో చాలామంది మంచినీళ్ళు తాగరండి, చల్ల నీళ్ళు అస్సలే ముట్టుకోరండి. గోరువెచ్చని నీళ్ళు కానీ తాగితే ఈ చలికాలంలో చాలామందికి యూరినల్ ఇన్ఫెక్షన్ వస్తుందండి. ఆ ఇన్ఫెక్షన్ తగ్గాలి అంటే గోరువెచ్చని నీళ్ళు గంట గ్లాస్ తాగాలండి. ఒక ఫ్లాస్క్ కొనుక్కోవాలి. గోరువెచ్చని నీళ్ళ ఫ్లాస్క్లో స్టీల్ ఫ్లాస్క్లు దొరుకుతాయండి. గోరువెచ్చని నీళ్ళు అందులో పోసుకొని గంట గ్లాసు, గంట గ్లాసు, గంట గ్లాసు మీకు అవసరం ఉన్నా లేకపోయినా త్రాగుతూనే ఉండాలండి.
గోరువెచ్చని నీళ్ళు ఎప్పుడైతే మీరు తాగుతారో మీ ఆరోగ్యం చక్కగా బాగుపడుతుందండి. గోరువెచ్చని నీళ్ళు ఎప్పుడైతే మీరు ప్రతిరోజు ఒక అలవాటుగా మార్చుకుంటారో మీ రక్తం హిమోగ్లోబిన్ పర్సెంట్ పెరుగుతుందండి. ఎప్పుడు ప్లేట్లెట్లు పడిపోవండి, ఎప్పుడు జ్వరాలు రావండి, శరీరం ఆరోగ్యంగా ఉంటుందండి, చర్మం కాంతివంతంగా మెరిసిపోతుందండి. శరీరానికి మోషన్లు అయినప్పుడు, డిహైడ్రేషన్ వచ్చినప్పుడు మనకి గోరువెచ్చని నీళ్ళు ఎంతో మేలు చేస్తాయండి. మోషన్ చేసేటప్పుడు వేడి నీరు తాగడం వల్ల శరీరంలోకి ఆ వేడి నీళ్ళు ప్రవేశించి మొత్తం కూడా డిహైడ్రేషన్ రాకుండా కాపాడుతుందండి. వామిటింగ్స్ విపరీతమైనప్పుడు గోరువెచ్చని నీరు, బాగా మరిగిన వాటర్ గోరువెచ్చగా చేసుకొని టీలా చప్పరించుకుంటూ తాగడం వల్ల డిహైడ్రేషన్ నుండి బయటపడతారు. శరీరం కూడా తేమతో ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుందండి. గోరువెచ్చని నీళ్ళు శరీరానికి, మన జుత్తుకి, మన ఒంటికి చాలా మంచిది, జీర్ణక్రియకి చాలా మంచిదండి. గోరువెచ్చని నీళ్ళు మీరు అలవాటుగా చేసుకోవాలి పిల్లల నుండి. మీరు ఉద్యోగాలు చేస్తున్నారా, ఆఫీసులకు వెళ్తున్నారా, ఇంటి దగ్గర ఉంటున్నారా, బయట పనులు చేస్తున్నారా, బయట పని చేసేవారు ఎక్కువగా తాగాలి, ఇంట్లో ఉండేవారు తక్కువగా తాగాలి. ప్రతి ఒక్కరూ కూడా రోజు కనీసం ఒక 4 లీటర్ నీళ్ళు తాగండి, ఏమి అవ్వదు. కిడ్నీలు పోతాయని కొంతమంది అంటారు, ఎక్కువగా కిడ్నీలు పనిచేయడం వల్ల, నీరు త్రాగకపోవడం వల్ల ఎక్కువగా క్రియాటినైన్లు పెరుగుతున్నాయి, కిడ్నీలు పోతున్నాయి తప్ప నీరు తాగిన వాళ్ళకి ఎవరికీ కిడ్నీలు పోలేదు. నేను 20 సంవత్సరాల నుండి గోరువెచ్చని నీరు తాగుతున్నాను, ఏమీ లేదు, అంత బాగానే ఉంది. ఎప్పుడు నేను టెస్ట్ చేసుకున్న ఆరోగ్యంగానే ఉంది. మీరు కూడా గోరువెచ్చని నీరు త్రాగండి, ఫ్రిడ్జ్లో వాటర్ తాగొద్దు. సమ్మర్లో కూడా ఫ్రిడ్జ్లో వాటర్ తాగొద్దు, గోరువెచ్చని నీరు త్రాగండి. మీ శరీరానికి ఎంత మేలు చేస్తుందో మీకే తెలుస్తుంది. ఒక 40 రోజులు గోరువెచ్చని నీరు త్రాగండి, సంవత్సరం మొత్తం తాగండి, మీ లైఫ్ మొత్తం త్రాగండి, అద్భుతం మీకు చూస్తారు. 40 రోజుల తర్వాత మీ శరీర బాడీ యొక్క పరిస్థితి చూస్తారు, అక్కడ నుండి మీరు వదలరు. చనిపోయిన వరకు గోరువెచ్చని నీరు త్రాగుతూనే ఉంటారు. సమ్మర్లో అయితే మన రక్తం ఎంత వేడిగా ఉంటుందో అంత అలాంటి గోరువెచ్చని నీరు తాగాలి. గోరువెచ్చని నీరు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీరు అస్సలు వదలరు. కనుక గోరువెచ్చని నీరు ప్రతిరోజు తాగండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఈ గోరువెచ్చని నీళ్ళని ప్రతి ఒక్కరికి ఈ గోరువెచ్చని నీళ్ళ యొక్క ఉపయోగాలు చెప్పండి, వాళ్ళతో కూడా త్రాగిపించండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని నా ఆశ. Thank you. మళ్ళీ ఉంటా.